హాయ్ అండి. ఈరోజు మా వారు మామిడికాయ పులిహోర చేయమన్నారు. దానికోసమని మా పెరట్లో ఉన్న మామిడి చెట్టుకి కాయలు కోసుకొచ్చాము. కోసుకొచ్చిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగి పొట్టు తీసేసాను. తీసేసిన తర్వాత తురుముతున్నాను. తురిమి దాన్ని పక్కన పెట్టుకొని రైస్ వండుకొని ఆల్రెడీ పక్కన ఉంచాను. నేను హాఫ్ కేజీ రైస్ తీసుకున్నానండి. దానికి రెండు మామిడికాయలు తురుముతున్నాను. రైస్ మాత్రం పొడి పొడిలాడుతూ వండుకోవాలండి. వండుకున్న రైస్ని పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు వేస్తున్నాను. పోపుకి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో పల్లీలు వేసాను. ఆ పల్లీలు ద్వారగా వేపుకోవాలి. వేపుకొని వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు ఇవి వేసుకున్నాము. అవి వేగిన తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్నాను. అవి కూడా వేసి పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేగుతుంది. తర్వాత కరివేపాకు కరివేపాకు వేసిన తర్వాత ఇప్పుడు మామిడికాయ తురుము కొన్ని పక్కన పెట్టుకున్నాను కదా, అది వేస్తున్నాను. అది ఆయిల్లో లైట్గా కొంచెం వేగాలండి. వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం మిక్స్ చేసి లైట్గా సిమ్లోనే లైట్గా వే వేగనివ్వాలి. అది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే రైస్ వండుకొని పక్కన పెట్టుకున్నాం కదా, దానిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేపుకొని పక్కన పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుము, అది కూడా రైస్లో మనకి తగినంత రైస్లో వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపెట్టుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ వేపి పక్కన పెట్టుకున్నాం కదా పల్లీలని, అవి కూడా వేసుకొని పల్లీలు వేసిన తర్వాత దాన్ని కలిపేయాలండి. కలిపిన తర్వాత దాని టేస్ట్ ఎలా ఉందో ఒకసారి మా వారికి పెట్టి చూస్తాను. తను ఏమంటాడో విందాము. చూడండి, మా వారికి పెడుతున్నాను. టేస్ట్ సాల్ట్ కొంచెం తగ్గింది అంటున్నారు, అందుకని నేను సాల్ట్ వేస్తాను. అది మనం చూసుకోవాలండి, సాల్ట్ కూడా ఎలా ఉందో ఏంటో.
చల్ల చల్లని వాతావరణంలో తినాలనుకున్న మామిడికాయ పులిహోర రెడీ చేసింది మా మిస్సెస్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూద్దాం ఎలా ఉందో. వావ్, చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పనిసరిగా అందరూ ట్రై చేయండి.